Praise the Lord. మనం చూసినట్టయితే ఈ లోకంలో చాలామంది నిందలతోటి కానీ అవమానాలతోటి కానీ బాధపడుతున్నారు. ఏం తెలియదు కూడా ఇతరుల మీద నిందలేయడం కానీ, ఏం తెలియదు కూడా వాళ్ళ మీద తప్పు వేయడం కానీ, వాళ్ళు ఇతరులు సేఫ్గా ఉండి మీరు చేసిన తప్పుని మీరు చేసిన ఒకటికి ఇతరుల ఇతరుల మీద వేసి వాళ్ళని బాధ పెట్టడం కానీ, వాళ్ళ అందరి దగ్గర వాళ్ళు సిగ్గుపడడం కానీ, ఇలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. అలాంటి వాళ్ళు ఎంతో బాధ బాధ కలిగి వేదన కలిగి ఉంటున్నారు కదా. ఎందుకు ఇన్ని నిందలు వస్తున్నాయి, నేనేం చేయండి కూడా నా మీద ఎందుకు ఇన్ని నిందలు వేస్తున్నారు, నా మీద నేను కరెక్ట్గా ఉన్నా కూడా నా మీద ఎందుకు ఇన్ని నిందలని ఎంతోమంది బాధపడుతున్నారు, ఎంతోమంది కుమిలిపోతున్నారు, ఎంతోమంది ఏడుపుతోటి ఎవరికి చెప్పుకోలేకుండా బాధతో ఉంటున్నారు. కానీ దేవుడు మీకు అందరికీ చక్కని వాగ్దానం ఏమిచ్చాడంటే యెషయా గ్రంథం సిక్స్టీ వన్ సెవెన్ చూసినట్టయితే అవమానమునకు ప్రతిగా రెట్టింపు ఘనత నేను ఇచ్చేదనని దేవుడు వాక్యం చెప్తాను. ఇవాళ ఎంతమంది నీ నిందలు వేస్తున్నారో, ఎంతమంది నీకు తల దించుకోని రకంగా చేస్తున్న వాళ్ళ ముందు దేవుడు నీకు ఏం చెప్పాలి, రెట్టింపు ఘనత ఒక గొప్ప ఫలితముగా నేను నిలబెడతానని దేవుడు చెప్తున్నాడు. ఎవరి మాటలు పట్టించుకోవడం అనవసరము. దేవుడు మనకు హెచ్చించగల దేవుడు మనకున్నాడు. మీకు ఎవరైతే నీ నిందలు వేస్తున్నారో, ఎవరైతే మీరు చేయని దాంట్లో కూడా నేనే కరెక్ట్ మీరే తప్పు అని వాళ్ళు అంటున్నారో వాళ్ళకు దేవుడు వాళ్ళ ముందు దేవుడు మీకు ఏం చెప్తున్నా అంటే, ఎవరైతే నీకు అవమానపరుస్తున్నారో వాళ్ళ ముందు నీ తలలా తలలా ఉంచుతాను దేవుడు చెప్తాను. మన పరిశుద్ధ గ్రంథంలో చూసినట్టయితే నేను తలలా నియమిస్తాను కానీ తోకలా నియమించారు అన్నాడు. అయితే నీకు నీ క్యారెక్టర్ కానీ సంథింగ్ ఏదైనా అందరి ముందు నీకు బ్యాడ్గా చెప్పడం కానీ, నీ గురించి బ్యాడ్గా చెప్పడం కానీ, అలాంటి చేసిన వాళ్ళ దగ్గర దేవుడు నీకు సంతోషం ఇస్తా అని చెప్పాడు. కాబట్టి మన దేవుడు ఎప్పుడు కూడా ఎవరి ముందు కూడా తల దించుకున్నాక ఎన్నడూ చేయడు. ఎవరైతే నీకు నిందలు వేస్తున్నారో వాళ్ళ ముందు దేవుడు నీకు ఒక గొప్ప ఫలితంగా నిలబెట్టుకుంటాడు, గొప్పగా నిలబెట్టుకుంటాడు, గొప్పగా నిన్ను మార్చుకుంటాడు. దేవుడు నిజమైన దేవుడు. ఆయన ఎన్నడూ నీ చేయి విడవడు. నిందలు వేసిన వారికి వేయనియడు. ఎన్ని రోజులు నిందలు వేస్తారో, ఎన్ని రోజులు వాళ్ళు చేసిన పాపము నీ మీద వేస్తారో, వాళ్ళు ఎన్ని రోజులు నీ మీద నిందలతోటి అందరికి చెప్తూ వాళ్ళ నీ గురించి బ్యాడ్గా చెప్తూ వాళ్ళ అందరి దగ్గర గుడ్ అయ్యే రీతిగా చెప్తుంటా చెప్పాను. కానీ ఒకరోజు దేవుడు నీకు కూడా టైం ఇస్తాడు. నీ గురించి ఏం లేదో ఇతరులకు చెప్పే రకంగా కూడా దేవుడికి టైం ఇస్తాడు. అంతవరకు వేచి ఉండండి, ప్రార్థన చేయండి. దేవుడు ప్రతి విషయంలో మీకు సహాయం చేస్తాడు. మీ మీకు వచ్చిన మీ మీ ఫ్యామిలీ నిందలు కానీ బయట వాళ్ళ నిందలతోటి కానీ వేస్తుంటున్నారు కదా, కానీ దేవుడు వాళ్ళ ముందు నీకు తలగా నియమిస్తాడు. దేవుడు ఇచ్చిన వాగ్దానం ఎప్పుడు కూడా మీ పట్ల నుంచి తీసివేయడు. ఆయన వాగ్దానం ఇచ్చింది ప్రతి ఈ రోజు కాకపోయినా ఒక రోజు తప్పకుండా నీ పట్ల వాగ్దానం నెరవేర్చింది. ఈ వాగ్దానం పట్టుకొని ప్రార్థించండి. దేవుడు మీ జీవితంలో గొప్ప కార్యము చేశాడు. రెట్టింపు ఘనతగా మీ మిమ్మల్ని హెచ్చిస్తుంటాడు. మీ జీవితంలో బాధపడుతున్నప్పుడు దేవుడు మీకు సంతోషకరంగా ఇస్తుంటాడు. God bless you. I wonderful day.